రైతు సోదరులకు నమస్కారము. నేను ఇప్పుడు ప్రజెంట్ వచ్చేది కోలార్ డిస్టిక్ ములబాగల్ తాలూకులో విలేజ్ నేము బాలసంద్రం అనేది విలేజ్లో ఫీల్డ్లో ఉన్నాము.
బాలసంద్ర.
మేము YK Laboratory company నుండి వచ్చిన కంపెనీ వాళ్ళు వైకే మేనేజర్ కర్ణాటక, సౌత్ కర్ణాటక మేనేజర్ని రెడ్డప్ప అని నా పేరు. సార్ నమస్కారము, మీ పేరు సార్?
నమస్కారం సార్, చౌడప్ప అని.
చౌడప్ప. ఏ ఊరు సార్ మీది?
బాలసంద్ర గ్రామం, కోలార్ డిస్టిక్, ములబాల్ తాలూకు, బాలసంద్ర గ్రామం.
బాలచంద్రం. సార్ వెరైటీ ఏం వెరైటీ సార్ ఇది?
బాహు బాహు వైరి.
బాహో బాహో వెరైటీ. మీరు స్టార్టింగ్ నుండి వైకే ప్రోడక్ట్లో వాడినారా అని చెప్పండి సార్.
స్టార్టింగ్ నుంచి వైకే ప్రోడక్ట్, స్టార్టింగ్ నుంచి వైకే ప్రోడక్టే వాడినాం సార్.
స్టార్టింగ్ ఏం చేసినారు?
స్టార్టింగ్ వచ్చేసి Arogya ఆక్సివేజ్
Fost Rootex Hirich కింద డ్రిప్లో
డ్రిప్లో Fostrootex Hirich వదిలినాము. స్ప్రేయింగ్ వచ్చేసి ఆరోగ్య ఇక్కడ ఉంది కదా, ఆరోగ్య ఆక్సివెజ్ చేసినాం ఫస్ట్.
ఫస్ట్
మళ్ళీ వచ్చేసి ఆరోగ్య నానో సిల్వరు క్లోరల్ ఇది చేసినాము. మళ్ళీ వచ్చేసి Vaayuu Yantra అని ఉంది కదా ఇక్కడ, Vaayuu Yantra మళ్ళీ ఆరోగ్య చేసినాము. మళ్ళీ Vaayuu Yantra ఆక్సివేజ్ చేసినాము.
దేనికోసం ఇవన్నీ చేసినారు మీరు?
ఆ వైరస్ కోసం చేసినాం సార్.
వైరస్ ఏడన్నా ఉండదు ఇప్పుడు.
వైరస్ ఏడా లేదు సార్ ఇప్పుడు.
వైరస్ నీ తోటలో అనేది కనబల, నీ తోటలోనే కనబల వైరస్.
వైరస్ తోటలో అనేది లేదు, తోటలోనే లేదు వైరస్.
స్టార్టింగ్ నుండి కంట్రోల్ చేసుకుంటాను,
ఎవరికి చెప్పినా కూడా వైరస్ లేదు అంటే ఎవరు నమ్మరు.
నమ్మరు. అదే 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 మా
ఏడ పోయినా కూడా వైరస్ లేని తోటే లేదో అంటారు. రాండి నేను చూపిస్తాను, మా తోట ఉంది, వైకే ప్రోడక్ట్ వాడినాము అని చెప్పినా.
చెప్తాను, అందరికీ చెప్తాను నువ్వు ఇప్పుడు.
అందరికీ చెప్పినాము. ఆల్రెడీ అంతా వచ్చినారు, చూసుకుని పోతా ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా ఎట్లా చేస్తారు, ಯಾವ మందులు వాడినారు అని ప్రతి ఒక్కరు అడిగిండారు. ఇట్లా వైకే కంపెనీదే వాడండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకును, ప్రతి ఒక్కటిను బాగుంది. Vaayuu Yantra ఆక్సివెజ్, Vaayuu Yantra Aayush, Vaayuu Yantra Arogya ఇవంతా వాడితే మీకు వైరస్ అనేది రాదు, ఇప్పుడు క్లియర్గా ఉంటుంది తోట. డ్రిప్లోనూ అంతే, బట్ అది వాడుతూ ఉంటేను Fostrootex Hirich రెండు వదులుతూ ఉండాల. పువ్వ కాయ పిందెగిన వచ్చినప్పుడు మ్యాక్స్ సైజు మిక్స్ చేసుకుంటే దాంట్లోకి సరిపోతుంది. ఇప్పుడు అంటే ఇప్పటికంటే వేరే ఏమీ లేదు. ఇది ఒక 40 లీటర్లు వదిలింటాను సార్ Fostrootex.
Fostrootex 40 లీటర్లు వదిలినావు ఇప్పటికి, ఇంకా sample stage.
Fostrootex Sample stage ఇప్పటికే.
Vaayuu Yantra ఎన్ని లీటర్లు అందాస్? ఒక 10
Vaayuu Yantra అంటే అది ఒక 15 నుంచి 20 లీటర్లు వాడింటాను సార్.
15 నుండి 20 లీటర్లు. ఎన్ని స్ప్రేయింగ్లు
20 లీటర్లు వాడేసినాను సార్. అది Vaayuu Yantra వచ్చేసి 3 స్ప్రేలు చేసినాను.
ఇప్పటికొచ్చి ఎన్ని స్ప్రేయింగ్లు ఇప్పుడు టోటల్ అన్నీ వైకే
అది ఇప్పుడు టోటల్ అన్నీ వచ్చేసి వైకేబీ అది 10 స్ప్రేయింగ్లు చేయను సార్.
10 స్ప్రేయింగ్లు చేసాం.
స్టార్టింగ్ నీకు ఇప్పటికి 70 డేస్ అయింది.
7 డేస్ 10 స్ప్రేయింగ్లు చేసాం.
10 స్ప్రేయింగ్లు చేసినాను.
ఇంకనే
అంటే నాకు ఈ ప్రోడక్ట్ బాగుంది కాబట్టి, అంటే రిజల్ట్ ఉన్నప్పుడు అంటే ఈ వైరస్ ఏమైనా వస్తుంది అంటూ ఉన్నారు కదా,
ఏడ చూపించండి.
వేరే తోటల్లో అంతా వైరస్ ఎక్కువ ఉంది ఇప్పుడు.
మీ తోటలో
యా తోటలోనూ చూస్తున్నాను వైరస్ లేని చెట్టే లేదు. దాన్ని ఇంకో నేను తగ్గించిన లేదు, Vaayuu Yantra కంటిన్యూ చేస్తూనే ఉన్నాను.
కంటిన్యూ ఇదే చేస్తాను. నీకు పూత పిండి ఇవంతా
పూత పిండి అంతా సూపర్గా వచ్చింది సార్. ఫస్ట్ ఇంకోను అంతే, పూత పిండి అంతాను చూడండి ఏం రకంలో వచ్చిందో.
కింద నుండి పట్టింది,
కింద ఇంకో పైన గంట వచ్చింది సార్ బాగా.
బాగా వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ చూడండి సార్ ఫ్లవరింగ్ సార్.
చూడండి ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ చూడండి, ఫ్లవరింగ్ ఆడ చూడవచ్చు, ఫ్లవరింగ్.
ఫ్లవర్స్ చూడు సార్, పైన జుట్టులో గంటను వచ్చింది.
ఇప్పుడు హైట్ ఎంత ఉంది నీకు? ఎంత?
హైట్ చూడు సార్, ఇంత ఉంది తెలుస్తుంది. నేను చేయి పెట్టినాను తెలిసేది సార్. అది అందేదే లేదు అంటే జనాలు ఎవరో కూలీలు వచ్చేదే లేదంటారు. ఏమి దీంట్లో తీగలు కట్టేకి మేము వచ్చేది ఎగ్జాస్ట్ చాలా అయిపోతుంది. బాక్స్
70 డేస్కి ఇంత క్రాప్, ఇంత దగ్గర దగ్గర 7 ఫీట్ పెరిగింది. 70 డేస్ 7 ఫీట్ పైనే ఉంది.
70 ఫీట్ పైనే ఉంది సార్, పైనే ఉంది.
70 డేస్కి ఇంత వచ్చింది.
70 డేస్ కింద వచ్చింది.
బాగుంది కదా నీకు వైకే ప్రోడక్ట్లు అనేది సూపర్గా ఉంది.
బాగుంది సార్, వైకే ప్రోడక్ట్ సూపర్గా ఉంది సార్, సూపర్గా ఉంది.
వైరస్ అనేది రాదు వాడితే,
వైరస్ అనేది రాదు, తోటకే రాదు వైరస్. అంటే స్టార్టింగ్ నుంచి వాడుకున్నా, వేరే కెమికల్ అది ఇది వాడుకుంటే చెప్పలేము సార్. స్టార్టింగ్ నుంచి వైకే కంపెనీ వాడుకుంటే, ప్రోడక్ట్ వాడుకుంటే ఏమి వైరస్ గీరస్ ఏమి రాదు, ఏం రాదు.
ఏమీ రాదు. మధ్యలో ఏమన్నా కెమికల్ కొట్టేసి ఇది వాడి
కెమికల్ కొడితే అది మనం చెప్పలేము సార్. నేను కెమికల్ కొట్టినలేదు కెమికల్.
మళ్ళా మీరు కొట్టిన లేదు. ఒకవేళ ఎక్స్పీరియన్స్తో ఏడాది పక్క తోటలు చూస్తే
పొక్కు తోటలో ఏడలేదు సార్. ఈ తర అంటే ఈ ములబాల తరగ అంటే చాలా జనం వచ్చిండారు, ఈ కోలార్ డిస్టిక్ ఆడ ఈ తర లేదు తోట అని చెప్తారు.
ఈ తరానే లేదు తోట.
ఈ తర తోటే లేదంటారు. అంటే నేను వేరే ఏమి వాడే ఉండలేదు, వేరే ఏమి లే, బరీ వైకే కంపెనీ ఇది మాత్రం వాడినాను అంతే అంతే.
నువ్వేమి వాడినలా, నువ్వే మాత్రమే. Thank you అన్న, thank you, thank you, thank you.
Thank you sir.